హాయ్ అండి, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి పప్పు వంకాయ కర్రీ. పప్పు వంకాయ కర్రీని చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కందిపప్పుతో ప్రిపేర్ చేస్తారు. నేనైతే పెసరపప్పుతో ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇక ఒక కప్పు పెసరపప్పుని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక పాత్రలో మనం ముందుగా నానబెట్టిన పెసరపప్పుని వేసుకోవాలి. మనం ఏ గిన్నెతో అయితే పెసరపప్పుతో పెసరపప్పుని వేసామో అదే గిన్నెతో రెండు గిన్నెల వాటర్ని వేసుకోవాలి. ఇంకా దీనిలో ఒక పాయ ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక కాయ టమోటా ముక్కలు, కట్ చేసిన రెండు తెల్ల వంకాయ ముక్కల్ని, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసి ఒకసారి కలిపి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. వంకాయ ముక్కల్ని కట్ చేసేటప్పుడు కాస్త పెద్ద సైజులో ఉండే విధంగానే కట్ చేసుకోవాలండి. ఒకసారి మూత తీసి చూద్దాం పప్పు ఉడికిందో లేదో. పప్పు ఉడికిపోయింది. పెసరపప్పే కదండి, తొందరగానే ఉడికిపోతుంది. వంకాయ కూడా తొందరగానే మగ్గుతుంది. స్టవ్ ఆపేసి ఈ పప్పులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి పప్పు గుత్తుతో ఒకసారి విధంగా మెదపండి. మరీ మెత్తగా మెదిపేయకండి. వంకాయ ముక్కలు ముక్క ముక్కల్లా ఉంటేనే పప్పు టేస్ట్ బాగుంటుంది. మీకు పప్పు కన్సిస్టెన్సీ గట్టిగా కావాలి అనుకుంటే ఈ విధంగా ఉంచుకోండి. కాస్త పలుచగా కావాలి అనుకుంటే ఒక గ్లాస్ వాటర్ని వేసుకోండి. చూడండి, పప్పుని ఈ విధంగా మెదుపుకున్న తర్వాత నేనైతే ఒక కాయ నిమ్మకాయ రసం వేస్తున్నానండి. మీరు కావాలంటే చింతపండు రసాన్ని వేసుకోవచ్చు. మనకి పప్పు పుల్లగా కావాలి అనుకుంటే మనం పప్పులో వంకాయ టమోటా ముక్కల్ని వేసాం చూసారా, అటువంటప్పుడు కాసన్ని మామిడికాయ ముక్కల్ని వేసుకోవచ్చండి. పప్పు పుల్లగా బాగుంటుంది. లేదంటే చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పోపు గిన్నెలో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పోపు దినుసులన్నీ వేసి వేయించుకోవాలి. పోపును ప్రిపేర్ చేసేటప్పుడు నూనెను కానీ నెయ్యిని కానీ మనకు నచ్చిన దాంతో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేయించిన తర్వాత పోపును పప్పులో వేసేసి మూత పెట్టేసేయండి.
అండి, పప్పు వంకాయ కర్రీ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి పద్ధతిలో ట్రై చేయండి. కావాలనుకుంటే మీరు కందిపప్పుతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే పెసరపప్పుతో ప్రిపేర్ చేశాను. పప్పు వంకాయ కర్రీ రైస్లోకి కాదండి, పుల్కా, చపాతీ, రోటీ వంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. వీటిలోకి కాంబినేషన్ వచ్చి ఫ్రైగా ఏవైనా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, లేదంటే వడియాలు, అప్పడాలు, ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.